Welcome to Udayam news. Kanukamata తిరునాళ్ల 175వ వజ్రోత్సవ వేడుకలు రెండు తెలుగు రాష్ట్రాల ఎద్దుల బల ప్రదర్శన కార్యక్రమాన్ని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి ప్రారంభోత్సవం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కానుకమాత తిరునాళ్ల 6 శతాబ్దాలుగా చూస్తున్నారు. పల్నాడు ప్రజలందరికీ కానుకమాత ఆశీస్సులు ఉండాలని కోరారు. ఫాతిమా విద్యానికేతన్ స్కూల్ విద్యార్థులు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో చపారపు అభిరెడ్డి, ఓరుగంటి ఇన్నారెడ్డి, గొంటు సుమంత్ రెడ్డి, బోడపాటి రామకృష్ణ, మూలి రాయపరెడ్డి, మూలి రాజారెడ్డి, గ్రామ పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
గ్రామంలో మరి తిరునాళ్ళ 2వ తారీఖు ప్రతి సంవత్సరం కూడా కానుక మాత తిరునాళ్ళ జరగటం మనం దశాబ్దాలుగా చూస్తున్నాం. అంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నా, నేను 6 దశాబ్దాలుగా చూస్తున్నా, అంటే ఒక 5 దశాబ్దాలుగా చూస్తున్నాను. ఇది 175వ వార్షికోత్సవం. అంటే 175 సంవత్సరాలుగా ఇక్కడ ఘనంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. రైతు ఏ విధమైన దుస్థితి అనేది కళ్ళకు కట్టినట్టుగా మరి స్కూలు విద్యార్థులు ప్రదర్శించారు. రైతు జీవితం అనేక అంశాల మీద ముడిపడి ఉంటుంది. ప్రకృతి, చీడపీడలు, మార్కెటింగ్, ఇవన్నీ కూడా రైతు జీవితాన్ని ప్రభావితం చేస్తాం. ఆ సమస్యలన్నింటినీ కూడా చాలా చక్కగా వాళ్ళు ఈ కార్యక్రమంలో ప్రదర్శించిన చిన్నారుల్ని ప్రత్యేకంగా అభినందిస్తూ, మన ప్రాంతంలో ఫిబ్రవరి 2 రెండు చింతల తిరునాళ్ళ జరిగినంత ఘనంగా రెండోది కారంపూడి తిరునాళ్ళ, మొదటిది మాచర్ల చెన్నకేశవం తిరునాళ్ళ. తిరునాళ్ళు అంటేనే పల్నాడు. పల్నాడు జిల్లాలో తప్పితే మిగతా ప్రాంతాల్లో ఈ సంస్కృతి చాలా తక్కువగా ఉంటుంది. ఒక మంచి వాతావరణంలో ఈ కార్యక్రమం జరగాలని, దానికి అందరూ సహకరించాలని ఈ సంవత్సరం రిజర్వాయర్కి పూర్తిగా నీళ్ళు వచ్చినా కాలువలన్నీ మనం బాగు చేసుకున్నప్పటికీ కూడా కొన్ని ప్రాంతాల్లో కొన్ని రైతాంగం సమస్యలు ఎదుర్కొంటున్నారు. కందుల రేటు తగ్గిపోయింది, మిర్చి దిగుబడి తగ్గిపోయింది. అంతర్జాతీయ అదే నేను చెప్పింది ఏంటంటే అంతర్జాతీయ మార్కెట్ మీద కూడా కొన్ని పంటలు ఆధారపడి ఉంటాయి. కొన్ని యుద్ధాలు, అశాంతి వాతావరణం, ఎక్కడో యుద్ధం జరిగితే మనకేముందిలే అనుకుంటాం.